Welcome to P M seven Varthalu. రాష్ట్రంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. హైదరాబాద్ తో పాటు కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అందుకే ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరికొన్ని జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ఉంది. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో కూడా మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. హైదరాబాద్ లో పరిస్థితి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో నగరంలో మేఘావృత వాతావరణం, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల ఉరుములు మెరుపులు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అంతేకాకుండా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. నగరవాసులు వర్షం, ఈదురుగాలుల దృష్ట్యా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనదారులు ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఈ భారీ వర్షాల కారణంగా ఉద్యోగస్తులు రోడ్లపై ఇబ్బంది పడకూడదని, వీలైతే వర్క్ ఫ్రం హోం సౌకర్యం కల్పించాలని కంపెనీలకు సైబరాబాద్ పోలీసులు సూచించారు.